ఉదయకాలము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మునుపటి కంటే అధికమైన మేలులతో నిన్ను నింపేదను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మునుపటి కంటే ఒకవేళ పూర్వం, ఒకవేళ నీ యొక్క పాత జీవితం, లేకపోతే జరిగిపోయిన దినాలు, జరిగిపోయిన రోజులు, జరిగిపోయిన అనుభవాలు ఒకవేళ నీకు మంచిగా లేకపోవచ్చు, మంచిగా నీకు ఉండకపోవచ్చు, అనుకోవచ్చు నువ్వు నా జీవితంలో నాకు ఎప్పుడు కూడా మంచి జరగట్లేదు, ఎప్పుడు కూడా మేలు జరగట్లేదు, నా పరిస్థితి ఇలాగ అయిపోయింది అని నీ ఆత్మీయమైన జీవితంలో నువ్వు కృంగిపోతున్నావేమో. దేవుని వాక్యం తెలియచేస్తుంది, నువ్వు కృంగిపోవటం వలన నువ్వు చేతకాని వ్యక్తి అవుతావని వాక్యం చెప్తుంది. శ్రమ దినమున నువ్వు కృంగిపోవద్దు, శ్రమ దినమున నీవు మునుపటి విషయాల్లో కృంగిపోవద్దు. పౌలు గారు అంటాడు, వెనకున్నవి మరిచి ముందున్న వాటి కోసం నేను పరిగెత్తున్నానని చెప్పన్నాడు. జరిగిపోయిన దినాలు ఒకవేళ నీకు చెడ్డగా కనిపించవచ్చు, దేవుడు అంటాడు మునుపటి కంటే అధికమైన మేలుతో నేను నింపుతాను, మునుపటి కంటే ఆశీర్వాదాలతో నింపుతాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే నువ్వు గ్రహించాల్సింది ఏంటంటే, నా జీవితంలో దేవుడు ఏదో ఒక రోజు మేలు చేస్తాడు. ఎందుకంటే నేను మనిషిని నమ్మలా, భూమిని ఆకాశముని కలగ చేసిన దేవుణ్ణి నమ్ముకున్నాను కనుక నా ఆత్మీయమైన జీవితంలో నేను ఆశీర్వదించబడతానని నువ్వు నమ్మగలిగితే నీ జీవితంలో గొప్ప కార్యం ప్రభు చేస్తాడు. మునుపటి కంటే అధికమైన మేలుతో నింపుతాడు. బైబిల్లో రాసి ఉండిద్ది, యోబు కంట పూర్వము కంటే రెండంతలు దేవుడు కల్పించాడంట. కారణం ఏమిటయ్యా అంటే, యోబులో దేవుణ్ణి నమ్మకంతో ఆయన ఉన్నాడు కనుక, దేవుణ్ణి నమ్మాడు కనుక అద్భుతము చూశాడు. నీ జీవితంలో పూర్వం నీ బిడ్డల విషయం కానీ, పూర్వం నీ కుటుంబం విషయం కానీ ఎలా ఉన్నా ఇప్పుడు ఆశీర్వాదకరంగా అభివృద్ధికరంగా దేవుడు మార్చబోతున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. అదే కాలంలో దేవుడితో మాట్లాడుతున్నాడు. ఆమేన్.